ఇవాళ వాస్తుపరంగా మనం మాట్లాడుకుంటే గనక కొందరు బిల్డింగ్స్ కడుతూ ఉంటారు, అపార్ట్మెంట్స్ కడుతూ ఉంటారు, లేదంటే సొంత ఇండిపెండెంట్ హౌసెస్ కడుతూ ఉంటారు. అయితే పక్కింటి వాడు ఒక 3 ఫ్లోర్స్ వేసాడు అని చెప్పి వాడికంటే మనం ఇంకో 4 ఫ్లోర్లు ఎక్కువ వేసుకుందాం అనే ఆలోచన ధోరణితో కాంపిటేటివ్ వరల్డ్ కాబట్టి కాంపిటీషన్తో ఉంటూ ఉంటారు. ఇంకో 2 ఫ్లోర్స్ ఎక్కువ వేస్తారు. అలాంటప్పుడు అలా ఎక్కువ వేయడం వల్ల వాళ్ళ ఫ్యామిలీకి మంచి జరుగుతుందా, లేదంటే వాస్తుపరంగా మంచిదే అంటారా?
అంటేనమ్మా, ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరూ ఎత్తుగా కట్టుకోవడం అనేది సహజమేనమ్మా. కాకుంటే వాస్తుశాస్త్రం ఏమంటుందంటేనమ్మా, దక్షిణం కంటే ఉత్తరం ఉన్న వాళ్ళు కొంచెం డౌన్ ఉండాలి. అలాగే తూర్పులో ఉన్న వాళ్ళకంటే పడమర వాళ్ళు కొంచెం ఎత్తు ఉండాలి శాస్త్ర ప్రకారం. కానీ మేము అధిక ఎత్తులో ఉంటే మాకు కలిసి వస్తుందని కూడా చాలామంది హైట్ కట్టుకుంటే కలిసి వస్తుంది అనుకుని చాలామంది కూడా ఎత్తు లేపేస్తున్నారు. ఇది గ్రౌండ్ లెవెల్స్, రోడ్డు లెవెల్ కంటే. వాస్తవం ఏంటిదంటేనమ్మా, భూమి ఎప్పుడు ఈశాన్యం పల్లం ఉండాలి, నైరుతి ఎత్తు ఉండాలి. అదేవిధంగా క్రమేపణ ఇప్పుడు ఒక తూర్పు ఫేస్ ఒక హౌజెస్ కడుతున్నాం అనుకోండి, తూర్పు రోడ్డు ఉత్తరానికి 1 కిలోమీటర్ సాగింది అనుకుందాం అనుకోండి, మనకు దక్షిణం ఉన్న వాళ్ళకంటే కూడా మనం 1 ఇంచు 2 అంగుళాలు డౌన్ ఇల్లు కట్టుకుంటూ వెళ్ళాలి. కానీ అలా ఎవరు కట్టట్లేదు. ఎందుకంటే ఎత్తు ఉండాలి, పక్క వాళ్ళకంటే డౌన్ అయితే నష్టం వస్తుందేమో అనే ఆలోచన ధోరణి కావచ్చు, తెలియక కావచ్చు, వాళ్ళ ఇష్టానుసారంగా ఎత్తు కట్టేస్తుంటారు. తన పరిసరాల కన్నా అధిక ఎత్తులో ఉంటే వాస్తు ప్రకారం మనం కట్టుకున్నా కూడా ఆ ఇల్లు యోగించదు, అంటే కలిసి రాదు.
కలిసి రాదు.
ఎందుకు కలిసి రాదు అంటేనమ్మా, గృహకర్తరి అనే ఒక దోషం దాన్ని వెంటాడుతూ ఉంది. ఇప్పుడు దక్షిణం వాళ్ళకు ఇల్లు కంటే ఉత్తరంలో ఉన్న ఇల్లు కనీసం ఒక 3 అంగుళములు పల్లం ఉంటే, క్షేత్రం అంటే కింది క్షేత్రం, వాళ్ళ డోర్ లెవెల్ కంటే మన డోర్ లెవెల్ ఒక 2-3 అంగుళాలు డౌన్ ఉంటే వాళ్ళకు బాగుంటుంది, మనకు కూడా బాగుంటుంది.
బాగుంది.
అలా కాకుండా ఉత్తరం ఉన్న వాళ్ళు హైట్ కట్టుకొని దక్షిణం ఉన్న వాళ్ళు డౌన్ ఉండడం వలన ఈ దక్షిణం ఉన్న వాళ్ళకి ఏంటంటే ఈ గృహకర్తరి దోషం మూలంగా కష్ట నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు, అలాగే అంటే వ్యవసాయం చేసే వాళ్ళైతే ఉన్న ఆస్తులన్నీ అమ్ముకోవడము, అంటే ఒకే రోజులు జరగదండి. ఈ గృహకర్తరి దోషం 7 to 8 years ఒక టైం పీరియడ్ ఉంటుందమ్మా.
ఆ 7 to 8 ఇయర్స్లో ఏమి లేకుండా అయిపోతారు. లాస్ట్గా యజమాని నిర్వార్యుడు అంటే సంపదని కోల్పోతాడమ్మా. ఏమి చేయలేని పరిస్థితిలో ఇంట్లో కూర్చుంటారు. మేము వెళ్ళి చూస్తుంటాం, మీకు ఆ ఎదురుగా ఉన్న తూర్పు ఇల్లు మీకు ఎప్పుడు కట్టారయ్యా అంటే కరెక్ట్గా 5 years అయింది గురువు గారు. ఈ 5 ఇయర్స్లో మీకు ఎలా ఉందంటే ఇదివరకు మేము చాలా బాగున్నాం, మాకంటే వాళ్ళు ఒక 2 అడుగులు హైట్ కట్టిన తర్వాత మాత్రం మాకు రోజు రోజుకు రోజు రోజుకు ఆర్థికమైన వ్యాపారాలు సరిగా నడవకపోవడము, వ్యాపార సంస్థల్లో నష్టాలు రావడము, అప్పులు తీసుకురావడము, ఇలా అప్పులు ఎక్కువైపోయి ఉన్న ఆస్తులు లేక ల్యాండ్స్ ఏమైనా ఉంటే అమ్మేసి వాళ్ళకు టైంకి కట్టుకోవడము. కానీ ఈరోజు చాలా ఇబ్బందిగా ఉంది అని కూడా ఎంతోమంది నాకు కాల్ చేస్తూ ఉంటారు. నేను వెళ్ళినప్పుడు, విజిట్స్కి వెళ్ళినప్పుడు కూడా నాకు చెప్తూ ఉంటారమ్మ. దీనికి ప్రధాన కారణం ఏంటిదంటే గృహకర్తరి దోషము. అయితే హైట్స్ ఇప్పుడు మీరు అడిగారు ఎత్తు అంటే అందరూ 4-5 అంతస్తులు కట్టుకోలేరు, ఎవరి శక్తి కొద్దిగా వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు. గ్రౌండ్ లెవెల్ వాస్తుకు మెయింటైన్ చేస్తే ముఖ్యంగా సరిపోతుంది. అలా అని ఇప్పుడు తూర్పులో 40 ఫీట్ల రోడ్డు ఉన్నప్పుడు మనకు తూర్పులో ఆయన గ్రౌండ్ లెవెల్ మనకంటే ఒక 3 అంగుళాలు డౌన్ ఉన్నప్పుడు దోషం లేదు. కానీ మన ఇల్లు సింగిల్ ఫ్లోర్ ఉండి ఆయన ఒక 4 ఫ్లోర్ కట్టుకున్నప్పుడు దోషం లేదు, ఎందుకంటే 40 ఫీట్ల గ్యాప్ ఉన్నదమ్మ ఇక్కడ. 5వ అంతస్తు కట్టినప్పుడు తప్పనిసరిగా ఆ దోషాన్ని కూడా మనం భరించాల్సి ఉంటుంది. అలాగేనమ్మా ఉత్తరంలో రోడ్డు ఉన్న ఒక ఇంటి నిర్మాణం మనం చేసుకున్నాము. మనకు దక్షిణం వైపు వాళ్ళు మనకంటే హైట్ కట్టేసినప్పుడు గృహకర్తరి దోషం మనల్ని పీడిస్తూ ఉంటుందమ్మా. దాంతోపాటు మన ఇల్లు బాగా దాని లెవెల్లో అంటే సమాన లెవెల్లో హైట్ లేకుండా వాళ్ళు బాగా హైట్ కట్టుకున్నప్పుడు కూడా కొంతవరకు vastu దోషాలు మనకు ఇబ్బంది కలిగిస్తాయి. కానీ మధ్యలో ఒక 30 అడుగుల రోడ్డు ఉన్నప్పుడు వాళ్ళు 3 ఫ్లోర్ కట్టుకున్నప్పుడు మనకు అంత ఇబ్బంది ఉండదు, ఎందుకంటే 30 ఫీట్ గ్యాప్ ఉన్నది కదమ్మా, 10 ఫీట్కి ఒక ఫ్లోర్ ఉంటుంది కాబట్టి ఆ దోషం అంత పెద్దగా ప్రభావం చూపించదు.
చూపించు.
అలా రోడ్డు కాకుండా మనకు ఉత్తరం వైపు వారు మనకంటే హైట్ కట్టేశారనుకోండి క్షేత్రం లెవెల్, అప్పుడు తప్పనిసరిగా గృహకర్తరి దోషం వేరుపడుతున్నది. నేను చూశాను మా ఒక వ్యక్తిని, నాకు ఎప్పుడు అంటే ఒక 8 years back వాళ్ళు ఇన్వైట్ చేశారు.
ఓకే.
ఏంటితో గురుగారు వీళ్ళు కట్టుకున్న తర్వాత ఈస్ట్లో మాకు ఇల్లు, నార్త్లో నార్త్ రోడ్, అది నార్త్లో అవతల ఒక బిల్డింగ్ కట్టారు వాళ్ళు, ఈస్ట్లో తర్వాత మొదలు పెట్టారు. ఈ 2 బిల్డింగ్స్ కట్టుతున్న కాడ నుంచి మాకు ఏదో ఆర్థిక మాకు రావాల్సిన వ్యాపారాలు నష్టాలు వస్తున్నాయి, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు అంతా ఇవ్వట్లేదు, సమాధానం రాంగ్గా చెప్తున్నారు, అంటే వేరే విధంగా చెప్తున్నారు, ఎందుకో భయం వేసి మమ్మల్ని ఇన్వైట్ చేశామండి, ఇప్పుడు ఉన్నది మాది ఒక ఫ్లోర్ హౌస్, మమ్మల్ని ఏం చేయమంటారు, ఏంటిది vastu ఏమైనా దోషమా అంటే చెప్పాను. అదేమో చాలా చిన్న ఇల్లు, అంటే vastu రిపేర్ చేస్తే ఎంత ఖర్చు వస్తుందో కొత్త కొత్త ఇల్లు కట్టుకుంటే అంతే వస్తుంది. అప్పుడు మేము చెప్పడం జరిగింది, ఇల్లుని తీసేసి మంచి ఇల్లు కట్టుకుని ఆయన మీ దగ్గర అయితే డబ్బులు ఉన్నాయి కదా, ఉన్నప్పుడు మీరు కట్టుకోవచ్చు, లేకుంటే మనం బాధపడాలి, లేకుంటే నేను అష్టదిగ్బంధన చేస్తాను, ఉంది కాబట్టి పెద్ద సమస్య కాదు మీకు అని తూర్పులో ఉత్తరం ఉన్న వాళ్ళకంటే ఎత్తుగా నిర్మించుకో అన్నాను. నిర్మించుకోకుంటే నాకు ఏం జరుగుతుందని అడిగారమ్మ. అప్పుడు ఆయన నేను చెప్పాను, గృహకర్తరి దోషం మీకు వెంటాడుతుంది, 7 to 8 ఇయర్స్లో నిర్వార్యుడు అవుతారు, సంపద కోల్పోతారు, వ్యక్తిత్వ విలువలు కోల్పోతారు మీరు అని చెప్తాం జరిగింది. నేను ఎలా కోల్పోతానండి? మళ్ళీ ఆయన రివర్స్లో నన్ను క్వశ్చన్, నాకు ఎస్బీఐ బ్యాంక్ బ్యాలెన్స్ ఒక 2 కోట్లు ఉన్నది చట్ట ప్రకారము, నాకు ఒక 40 ఎకరాలు, 20 నుంచి 40 ఎకరాల ల్యాండ్ ఉన్నది, నేను ఎలా 7 ఇయర్స్ నేను ఎలా నష్టపోతాను అన్నారు ఆయన. అప్పుడు నేను చెప్పాను, అట్లా అనకండి, 7 ఇయర్స్ తర్వాత మీరు చూడండి అన్నాను. 7 ఇయర్ అయిపోయింది, మళ్ళీ ఇన్వైట్ చేశారు. ఈలోపు ఉన్న 40 ఎకరాల ఆస్తి పోయింది, 2 కోట్లు బ్యాంక్ బ్యాలెన్స్ పోయింది. ఎలా పోయింది అని చెప్పాను నేను. నేను ఉన్న ల్యాండ్లో చుట్టూ ఫినిషింగ్ వేసి అక్కడ ఒక గోశాల పెట్టాను, దాంతోపాటు పాడి పరిశ్రమ పెట్టాను. ఒక్కొక్క పాడి వచ్చేసి 40 నుంచి 80 వేలు ఖరీదు తీసుకొచ్చి ఒక 100 పాడి తీసుకొచ్చాను. ఏంటిది ఈ స్థలం పెట్టిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి 3 నెలలు అన్నీ నాకు నష్టాన్ని కలిగించాయి. దీని ద్వారా నాకు ఒక 30-40 లక్షల రూపాయలు నేను నష్టపోయాను. అలా అలా కొన్ని ప్రమాదాలు అయినాయి, ఇలా నేను నష్టపోయాను, నాకు ఈ పరిస్థితి ఏం లేని పరిస్థితి వచ్చేసింది, మీరు చెప్పింది నిజమైందని చెప్పారమ్మా. నేను రాసిన vastu విషయం గ్రంథంలో గృహకర్తరి దోషం గురించి ఆయన స్టోరీ నా పుస్తకంలో రాశారమ్మా, ఆయనే రాశారు. ఎందుకు చెప్తున్నానంటేనమ్మా, vastu దోషాలతో పీడింపబడి ఎందుకు మనం నష్టపోవాలి అంతే కదమ్మా. గృహకర్తరి దోషం ఉంది అని మనం తెలిసిందంటే వెంటనే దాన్ని మమ్మల్ని పిలిపించుకొని చక్కగా ఆ దోష నివారణ ఏంటిది, పరిష్కార మార్గం ఏంటిది, ఇలా ఒక ఇటుక కూడా కదిలించకుండా అష్టదిగ్బంధన అనే కార్యం నేను చేస్తున్నానమ్మా.